నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. తిరుపతి స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని గత వైసీపీ ప్రభుత్వం కలుషితం చేయడం కోట్లాది భక్తులను క్షోభకు గురిచేసింది కాబట్టి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగిందని, ఇటువంటివి ఇక ముందు జరగకూడదని సనాతన బోర్డు ఏర్పాటుకు ఆయన డిమాండ్ చేస్తున్నారని A P TIDCO corporation chairman Ajay Kumar స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా పిఠాపురంలో జనసేన పార్టీ నిర్వహిస్తున్న దీక్షా శిబిరాన్ని అజయ్ కుమార్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సందర్శించి దీక్షలో పాల్గొన్న వారికి సంఘీభావం తెలిపారు. అనంతరం TIDCO corporation chairman Ajay Kumar, Janasena party Pithapuram నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, శశి యాదవ్, సూరవరపు సురేష్, మార్నిడి రంగబాబు, చెల్లుబోయిన సతీష్, పిల్లా శివశంకర్, జవ్వాది ప్రసాద్, జ్యోతుల సతీష్, కర్రెడ్ల తాతీలు, ఎలుబండి రాజారావు, కుంపట్ల చెల్లారావు, దిమ్మిడి కృష్ణ, గట్టెం భీమరాజు, కొమ్మిరెడ్డి శ్రీను, కందా సోమరాజు, బొజ్జా రాంప్రసాద్, రెడ్డెం రమేష్, జనపరెడ్డి రాంబాబు, రెడ్డెం భాస్కర్రావు, వనం వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మన పిఠాపురంలో మన ఈ దీక్ష ఏడవ రోజు చేరుకుంది. మా మన నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి మన తెలుగు ప్రజలకు ఎంతో ప్రీతిపాత్రమైన, మనకు నిజంగా కూడా చాలా ముఖ్యమైన దేవుడు.
తమ్ముడు పైకి ఎత్తమ్మా.
అందరూ కూడా స్వామిని ఒక్కసారన్నా జీవితంలో దర్శించుకోవాలా, దర్శించుకొని వాళ్ళ జీవితం ధన్యమవుతుందని చెప్పి మన ఆలోచించుకునే అంత పుణ్యమైన క్షేత్రము అది తిరుమల. అక్కడ ప్రసాదం ఒక్కసారి మన ఇంటికి వస్తే మన జీవితం ధన్యమైంది అక్కడ ప్రసాదం అనుకున్న అంత పవిత్రత ఉన్న ఆ ప్రసాదాన్ని కలుషితం చేయడం అనేది అందరికీ కూడా తీవ్ర తీవ్రమైన ఒక క్షోభ చేసేదాన్ని.
తమ్ముడు సరిగ్గా పడుకోరా తమ్ముడు. సరే, ఏసీటీ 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 ఏసీటీ.
దాన్ని కళ్యాణ్ గారు ఒక లక్షల మంది యొక్క ఈ ఏదైతే ఆందోళన ఉందో దాన్ని వ్యక్తపరుస్తూ, ముఖ్యంగా దేవాలయాల్లో అటువంటి ఆచారాల్ని, అటువంటి మన సాంప్రదాయాల్ని తుంగలో దొక్కుతూ ఏదైతే జరిగాయో కొన్ని సంఘటనలు, దాని మీద విచారం వ్యక్తం చేస్తూ జరిగింది జరిగింది కానీ ఇక మీదట జరగకూడదు, ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఒక సనాతనమైన బోర్డు, ఒక సనాతన బోర్డు రా దేశవ్యాప్తంగా ఒకటి చేసి ఏ టెంపుల్లో కూడా ఇటువంటి జరగకూడదు ఇంక మీదంగా అని చెప్పి ఒక డిమాండ్ పెట్టారు. అలాగే తప్పు జరిగింది, తప్పు జరిగిన దానికి ప్రాయశ్చిత్తం మనం చేసుకుంటాం. ఎవరైతే హిందూ ధర్మాన్ని మనం నమ్ముతామో, ఎవరైతే ధర్మాన్ని నమ్ముతామో ఆ వాళ్ళందరం కూడా ప్రాయశ్చిత్తం చేసుకొని ఇటువంటి తప్పులు ఇంకా జరగకుండా ఉండడానికి అనేది దీక్షకు పిలిపించారు. సో ఈ దీక్ష ఏదైతే ఉందో ఒక మతానికి సంబంధించి, మన హిందూ మతానికి సంబంధించి మన గురించే కానీ వేరే మతానికి అగేన్స్ట్ గాను లేకపోతే ఇంకో మతాన్ని కించపరచడం కాదండి. అదేవిధంగా ఇక్కడ ఏడో రోజు ఇక్కడ దీక్ష కొనసాగిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఈ మేల్కొల్పు ఇంకా కూడా మన అందరి ప్రజల్లో పోయి మన మతాన్ని మనం గౌరవించే విధంగా, అలాగే ధర్మాన్ని రక్షించే విధంగా ఏదైతే మన శాస్త్రాలు చెప్తున్నారు ధర్మో రక్షతి రక్షితః, అంటే ధర్మాన్ని రక్షించే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉన్నది. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుందంటే ఏదైతే మనం చెప్పుకుంటూ పెద్దలు చెప్పుకుంటూ వచ్చారో దాన్ని పెట్టుకొని ఇవాళ ధర్మాన్ని రక్షించండి, హిందూ ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మం మనం రక్షిస్తుందని చెప్పి ఈ స్లోగాన్తో ముందరికెళ్తున్నాం. దాని భాగంగా ఈ దీక్ష అండి. సో అందరూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో దీక్షలో పాల్గొనడం చూసి చాలా సంతోషం వేసింది. నేను ఇవాళ ఇక్కడికి రావడం, ఈ దీక్ష వాళ్ళందరినీ కలిసి మీరు చేసేదానికి కూడా మా జనసేన పార్టీ తరఫున, మా పవన్_కళ్యాణ్ గారు మా నాయకుడి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అని చెప్పి.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ కలుషి లడ్డూలో వేసే నెయ్యి కలుషితం అయిందని చెప్పి రిపోర్ట్స్ రావడం చాలా బాధాకరం.
చల్లబడుతుంది కొంచెం పైకి ఎత్తాము చల్ల చల్ల చల్లబడుతుంది.
దీని మీద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, మా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మా పిఠాపురం నియోజకవర్గ ప్రజల యొక్క కుటుంబ సభ్యుడైన మా అభిమాన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు.
రాంబాబు కొద్ది వెనకెట్టండి, కొంచెం కిందకెడదాం, ఫేస్ పట్టలేదండి.
దానికి మద్దతుగా ఆయన కుటుంబ సభ్యులైన మేమందరూ కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి దీంట్లో పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషకరం.
కొంచెం డౌన్ చేయండి సార్, డౌన్ చేయండి, డౌన్ చేయండి, ఫేస్ కనపడలేదండి.
గత వైసీపీ ప్రభుత్వం చేసిన అనేక అరాచకాల్లో ఈ లడ్డూ కలుషితం అనేది అరాచకం కాదు, మహాపాపం. ఆ పాపం కేవలం ఆ ప్రభుత్వానికే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా దేశంలో వెంకటేశ్వర స్వామిని కొలిచే వాళ్ళకు అందరికీ కూడా వస్తుంది.
నీడపడిపోతుందండి, నీడపడిపోతుంది ఆయన మీద. ఆయన ఫేస్ ఎండ పడుతుంది ఫేస్ మీద.
కాబట్టి దాని నుంచి కొంచెమైనా సరే మనకి ప్రాయశ్చిత్తం రావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారు.
కొంచెం ఫ్రంట్ జరగండి సార్, కొద్దిగా
దానికి మద్దతుగా మేమందరూ కూడా ఈరోజు పిఠాపురంలో చేస్తున్నాం. ఈరోజు ఏడవ రోజుకి ఈ దీక్ష చేయలేంది. అదేవిధంగా ఇటువంటి ఏదైనా సరే అన్ని మతాలని కూడా మనం గౌరవించుకోవాలి, మన మతాన్ని మనం కాపాడుకోవాలి అదే అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం. ఆయన కుల మతాలకు అతీతంగా ఆలోచించే వ్యక్తి, కానీ ధర్మాన్ని తప్పుదోవ పట్టిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదనే విధంగా ఆయన దీక్ష చేస్తున్నారు. ఒక్క విషయం ఏంటంటే దీనికి కేవలం హిందువులే కాకుండా అన్ని మతాల వారు కూడా అయ్యో పాపం తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇంత పాపానికి ఒడిగట్టారా అని చెప్పేసి ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని తిట్టుతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. ఇందాక మనకి మన ఏపీ టిడ్కో చైర్మన్ అజయ్ గారు చెప్పారు, ధర్మో రక్షిత రక్షిత అన్నారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షించాలి. మన భారతదేశానికి ఆ పేరు వచ్చిందే ఈ హిందూ దేశం కింద పేరు. కానీ ఇక్కడ అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా చాలా సంతోషంగా ఒక అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం మెలిగే పరిస్థితి ఉంది. తిరుపతిలో జరిగిన విషయానికి కేవలం హిందువులే కాకుండా అన్ని మతాల వారు కూడా చాలా బాధపడుతున్న వైనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాబట్టి కేవలం వైసీపీ వారే కాకుండా ఎవరూ కూడా ఇటువంటి దుస్సాహసాలు చేయకూడదు. ప్రతి మతాన్ని, ప్రతి ప్రాంతాన్ని మనం పరిరక్షించుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ముస్లిం సోదరులు మనం అందరూ కూడా హక్కును చేర్చుకోవాలి. క్రిస్టియన్ సోదరుల్ని అందరినీ కూడా మనం అందరూ కూడా కలిసి ఒక అన్నదమ్ముల్లా భారతదేశంలో కుటుంబ సభ్యుల్లో మనం అందరూ వెళ్ళాలని చెప్పేసి ఈ దీక్షకి మేము పూర్తి మద్దతుగా పిఠాపురం నియోజకవర్గం అందరూ కలిసి ఇస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ గోవిందా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.